హాయ్, ఎట్టున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ మనం చేసుకునే వంట ఏంటంటే నల్ల వంకాయల కర్రీతోని కర్రీ. అండ్ నల్ల వంకాయలు అంటారు కదా, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అంటే ఎప్పుడు నాకు తెల్ల వంకాయలు ఎట్లుంటాయో చూడు, ఆ గ్రీన్ కలర్ అవే నచ్చుతుంది. మన ఆయిల్ పోసుకొని మిరపకాయలు మిరపకాయలు ఉల్లిగడ్డలు, కళ్యమాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూపించినట్టు మంచిగా ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం ఈ వేగంగా కొంచెం ప పసుపు అండ్ గట్లనే కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసినాక మనం వంకాయలు ఉంటాయి కదా, వంకాయలను మంచిగా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఎంతంటే నల్లగా కాకుండా ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ తర్వాత మళ్ళీ మంచిగా గిన్నెలో వేసుకోవాలి. చూస్తారు కదా మంచిగా నల్ల వంకాయలు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా నల్ల వంకాయలతో, నేను ఎప్పుడు కర్రీ చేయలేదు. నాకైతే తెల్ల వంకాయలు అంటే ఇష్టం. ఇవి ఎందుకో తక్కువ రేటు ఉన్నాయని అంటే మా వాళ్ళు తీసుకొస్తే ఈ వంట చేసిన అన్నట్టు. ఫస్ట్ టైం తిన్నా, పర్లేదు బాగానే ఉంది. అంటే నాకు ఎక్కువ నచ్చదు ఈ వంకాయ కర్రీ. అంటే నల్ల వంకాయలతో చేస్తే ఎట్లుంటుందో అంత కొంచెం సమ్మర్ సమ్మర్ వస్తుంది అది అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఫస్ట్ టైం తిన్నా కానీ మస్తు అనిపించింది. ఇట్లా మంచిగా గోలించుకోవాలి నూనెల్లే. చూస్తుర్రు కదా, ఇట్లా మంచిగా నూనెలో గోలించుకున్నాక ఇట్లా అవుతున్నాయి కదా, అయినప్పుడు ఒక రెండు టమాటాలు కోసుకొని మనం గ్యాప్లో ఇట్లా మనం తీసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం మిక్స్ చేయాలి మంచిగా. చూస్తుర్రు కదా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా టమాటాలను వంకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మంచిగా చూపిస్తున్నదా, ఇలా రెండు చెంచాలంతా కొంచెం కారం వేసుకోవాలి. మిరపకాయలు వేసుకున్నా సరే కొద్దిగా లైట్గా కారం వేసుకుంటే టేస్ట్ ఇంకా కొద్దిగా మంచిగా వస్తుంది. చూస్తుర్రు కదా మంచిగా కలర్ చేంజ్ అయింది కదా. మంచిగా ఇట్లా అన్నాక ఇగో వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా ఇట్లా ఉడకాలి. వంకాయ కొంచెం ఉడకాలి, బాగా ఉడికితే కూడా అంత గూజు గూజు అవుతుంది. ఉడికినాక మంచిగా కొన్ని లైట్గా ఒక రెండు మూడు కొంచెం వాటర్ పోసి మంచిగా ఉడకనియాలి. ఉడికినాక మనం కొత్తిమీర ఆకు లేకపోతే కళ్యమాకు వేసుకొని దించుకోవాలి. కళ్యమాకు ఎందుకు వేసుకోవాలంటే టేస్ట్ మంచిగా వస్తుంది. మంచిగా ఇట్లా చేసినాక కళ్యమాకు వేసుకొని దించుకున్నాం అనుకో, నల్ల వంకాయలతోని కర్రీ సూపర్ ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేసిన నల్ల వంకాయలతోని. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నల్ల వంకాయల కూర ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. నేనైతే ఫస్ట్ టైమే తిన్నా, మీరు కూడా తినండి.